యువరాణి పృథాగా పుట్టి రాజు కుంటిభోజుడు దత్తత తీసుకున్న ఆమె గౌరవం మరియు బాధ్యతతో నిండిన జీవితం గడపాల్సిందే అని నిర్ణయించబడింది. ఋషి దుర్వాసుని సేవ చేసినప్పుడు ఏ దేవుడినైనా పిలిపించగల మంత్రాన్ని పొందింది. ఆసక్తితో సూర్యుడిని పిలిచింది. అలా Karna జన్మించాడు. సామాజిక అపవాదం భయంతో ఆ శిశువును ఒక బుట్టలో పెట్టి నదిలో వదిలేసింది. Kunti రాజు పాండును వివాహం చేసుకుంది. కాని పాండు శాపగ్రస్తుడైనప్పుడు విధి దెబ్బతీసింది. ఆ మంత్రంతో Yudhishthira, Bhima, Arjuna పుట్టారు. మద్రి ద్వారా Nakula, Sahadeva పుట్టారు. పాండు చనిపోయినప్పుడు మద్రి సతీ కావాలని ఎంచుకుంది. ఐదుగురి తల్లిగా Kunti ఒంటరిగా నిలిచింది. ఆమె వారిని ధైర్యంగా పెంచింది. ఒకరోజు ఆమె మాటల వల్ల Draupadi ఐదుగురి భార్యగా మారింది. యుద్ధానికి ముందు Karna తన మొదటి కుమారుడని నిజం చెప్పింది. కాని అతను దుర్యోధనుని పక్షాన నిలిచాడు. ఎన్నో ఏళ్ల తర్వాత ఆమె అరణ్యంలోకి నడుచుకుంటూ వెళ్లి అగ్నిలో లీనమై బలము, త్యాగం, ప్రేమతో నిండిన వారసత్వాన్ని వెనుక విడిచింది. మరిన్ని Mahabharat షార్ట్ల కోసం లైక్, షేర్ చేయండి మరియు మార్వలస్ ఎపిక్ స్టోరీస్ను సబ్స్క్రైబ్ చేయండి.